రోజు కూడా దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు విశేషమైనటువంటి డబ్బులు ఇచ్చేసి వాళ్ళచే ఆశీర్వాదం పొందుతూ ఉండేటివాడట. అతని భార్యట చాలా సౌందర్యవదట, మంచి గుణం గల్లదట. ఆ ఇద్దరు భార్యాభర్తలు ఒక రోజున భద్రశీలా నది అని ఒక నది ఒడ్డున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉంటారంట. ఆ వ్రతం చేస్తూ ఉండగా ఇక ఒక షావుకారి అట అనంతమైన డబ్బుని పడవలో నింపుకొని అదే నది గుండా ప్రయాణం చేస్తూ ఉంటాడంట. ఇక ఈ రాజుగారు చేస్తున్న వ్రతాన్ని పూజా కార్యక్రమాన్ని చూసి ఈ షావుకారి పడవని ఒడ్డుకు పట్టిస్తాడట వైశ్యుడు. పట్టించేసి ఆ రాజు దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడంట, ఓ స్వామి, మీరిప్పుడు చేస్తున్నటువంటి పూజా కార్యక్రమం ఏమిటి? దయతో నాకు విస్తారంగా వివరంగా తెలపగోరుతున్నాను అనేసి అడుగుతాడట. అందుకు ఆ రాజుగారు చెప్తున్నాడట, అయ్యా, ఇది సత్యనారాయణ స్వామి వ్రతం. మేము పుత్ర సంతానం కోసం ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నామయ్యా అనేసి ఆ రాజుగారు చెప్తాడట. ఆ షావుగారి, సరే స్వామి, మేము కూడా ఈ వ్రతం చేసుకుంటాము, మాకు కూడా సంతానం లేదు గనక మేము కూడా ఈ వ్రతాన్ని చేసుకొని సంతానాన్ని పొందుతాము అనేసి ఆ షావుకారి అంటాడట. ఇక తన వ్యాపారం మొత్తం కూడా పూర్తి చేసుకొని తిరిగి వాళ్ళ ఇంటికి చేరుకుంటాడట వైశ్యుడు. చేరుకొని ఆయన భార్య, ఆమె పేరు లీలావతి అట, ఆమెకు చెప్తున్నాడంట, ఫలానా చోట రాజుగారు సత్యనారాయణ స్వామి వ్రతమట, ఆ వ్రతం చేస్తే సంతానం కలుగుద్దట అనేసి ఆ భార్యకు చెప్తాడట.
వెళ్తుంది కానీ ఏమైనా కింద పోతే చేతిలోనే.
సరే, మనకు సంతానం కలిగిందనుకో తప్పకుండా ఈ వ్రతాన్ని చేద్దాము అనేసి ఇద్దరు కూడా కలిసి దేవుడిపై ప్రమాణం చేస్తారంట. మాకు సంతానం కలిగిందనుకో స్వామి, తప్పకుండా నీ వ్రతాన్ని చేసుకుంటాము అనుకుంటారట. ఇక కొద్ది రోజుల తర్వాత లీలావతి ధర్మాపరాణి అయ్యి భర్తతోటి సుఖించి గర్భవతి అయ్యి 10 నెలల తర్వాత ఒక కుమార్తెను గంటదంట. ఆ అమ్మాయి ఎంతో కలగా ఉంటదంట. కళావతి అనే పేరు పెట్టుకొని ఎంతో గారాబంగా అల్లారు ముద్దుగా ఆ అమ్మాయిని పెంచుతూ ఉంటారంట. ఆ అమ్మాయట పున్నమి ముందు చంద్రుని వలె తొందరగా ఎదిగి వస్తూ ఉంటదంట. అప్పుడు ఆ వైశ్యుని భార్య లీలావతి అడుగుద్దంట, మరి స్వామి మనకు సంతానం కలిగిందనుకో వ్రతం చేద్దామనుకున్నాం కదా, మరి వ్రతం ఎప్పుడు చేద్దాము అనేసి ఆయనని అడుగుద్దంట. ఎట్లాగో అమ్మాయి పెద్దగా అవుతుంది కదమ్మా, ఆమె పెళ్లిలో చేద్దాంలే అనేసి ఆమెకు అప్పటికప్పుడు సమాధానం చెప్పి వ్యాపారం చేసుకోవడానికి వెళ్ళిపోతాడంట. కొద్ది రోజుల తర్వాతనట ఆ అమ్మాయికి యుక్త వయసు, పెళ్లి చేసే వయసు వచ్చుద్దట. అప్పుడు ఒక పెళ్లిళ్ళ పేరయ్యను పిలిచి, నీవు వెళ్ళి మా అమ్మాయికి తగిన వరుణ్ణి ఒక సంబంధం వెతుక్కొని తీసుకురాయ్యా అనేసి పంపిస్తాడట. అట్లా చెప్పగానే ఆయన కాంచనా నగరానికి పోయి ఒక యోగ్యుడైన వైశ్యకుమారుణ్ణి చూసి
మీ కూతురికి అన్ని విధాలా తగినవాడు అని చెప్పి వారిద్దరికీ వివాహం చేస్తారు.
ఆ వైశ్యుడు అల్లుణ్ణి కూడా ఇల్లడం తెచ్చుకుంటాడట. ఇద్దరు కలిసే వ్యాపారం చేద్దామని ఒక రోజున రత్నసానుపురం అనే రాజ్యానికి వెళ్తారట. ఈ షావుకారి సత్యనారాయణ స్వామి వ్రతం చేయకపోవడం వల్ల సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి శపిస్తాడట. ఏమనడయా అంటే వీరికి దారుణమైన కఠినమైన దుఃఖాలు కలగాలి అనేసి శపిస్తాడట. ఇక వీళ్ళిద్దరు కూడా ఆ రత్నసానుపురం అనే రాజ్యానికి వెళ్తారట వ్యాపారం చేసుకోవడానికి. ఆ రత్నసానుపురం రాజ్యాన్నే చంద్రకేతు మహారాజు అనే ఆయన పరిపాలిస్తూ ఉంటాడంట. ఇక ఆ రాజ్యానికి వెళ్ళేసరికట ఆ రోజు చీకటి పడిపోద్దట ఉంటారట. ఆ దొంగలు రాజభటుల్ని చూసి ఈ మామ అల్లుళ్ళు ఎక్కడైతే పండుకుంటారో వాళ్ళ తలాపున డబ్బు సంచులు వదిలేసి ఆ దొంగలు పారిపోతారట. ఈ రాజభటులు ఆ డబ్బు సంచులు అక్కడ ఉండడం వల్ల ఈ షావుకారులే దొంగతనం చేసినారు అనుకొని వాళ్ళిద్దరిని మామ అల్లుళ్ళని పట్టుకొని రాజు దగ్గరికి తీసుకెళ్తారట. రాజు ఏమి విచారించకుండానే వీళ్ళని బంధించండి అనేసి ఆజ్ఞాపిస్తాడట. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా కూడా తీసేసుకుంటాడట. ఇక వీళ్ళెంత చెప్పినా గానీ వాళ్ళ మాట వినడట. అయ్యా మేము వర్తకులం, మీ రాజ్యానికి వ్యాపారం చేసుకోవడానికి వచ్చినామయ్యా, మేము దొంగలం కాదయ్యా అన్నా కూడా వినకుండా వీళ్ళని బంధించండి అనేసి ఆజ్ఞాపిస్తాడట. ఇక సత్యనారాయణ స్వామి శాపం వల్లన అక్కడ షావుకారి ఇంట్లో కూడా దొంగలు పడి మొత్తం డబ్బంతా దోసుకపోతారట. తినడానికి తిండి లేని దుస్థితికి వచ్చేస్తారట. వాళ్ళ అమ్మాయి ఒక రోజున ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణుని ఇంటికి చేరుకుంటదంట. ఆ బ్రాహ్మణుని ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉండగా ఆ వ్రతం పూర్తయినంత వరకు అప్పుడు గుర్తుకొస్తుందట, అమ్మా ఇది సత్యనారాయణ స్వామి వ్రతం కదా, ఇదే వ్రతం నువ్వు కలుగుతే చేద్దామన్నాడు మీ నాన్నగారు చేయలేదు, నీ పెళ్లిలో చేద్దామన్నాడు చేయలేదు, అందుకే మనకి ఇట్టి స్థితి ఇలాంటి బాధలు కలుగుతూ ఉన్నాయనేసి ఆమె ఆ షావుకారిది ఒక కండవ భుజంపై వేసుకొని ఆమె శక్తి కొలది కూర్చొని శక్తి కొలది సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తుందంట. స్వామి మా అపరాధం క్షమించు, నా భర్త అల్లుడు సుఖముగా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నీ వ్రతాన్ని వైభవంగా చేసుకుంటాము స్వామి అనేసి అనేక విధాలుగా వేడుకుంటదంట. సత్యనారాయణ స్వామి కొద్దిగా సంతుష్టుడవుతాడట. సరే అతను చేయకున్నా ఈమైనా చేసింది కదా అనేసి సంతుష్టుడైతాడట. ఈ యొక్క వీళ్ళని పట్టుకున్నటువంటి రాజుగారికి తెల్లవారుజామున కలలో అవుపడతాడట సత్యనారాయణ స్వామి. అవుపడి నువ్వు అన్యాయంగా ఆ మామాల్లులని వైశ్యులిద్దరు షావుకారులని బంధించినవయ్యా, వాళ్ళు నీ రాజ్యంలో ఎలాంటి దొంగతనం చేయలేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని వదిలిపెట్టేసి లేనిచో నువ్వు ఇబ్బందుల పాలవుతావు అనేసి సత్యనారాయణ స్వామిడ ఆ యొక్క తెల్లవారుజామున కలలో అవపడి చెప్తాడట, మీరు దేవుడికి ఏదో తప్పు చేసినారు, ఆ తప్పు సరిదిద్దుకోండి అయ్యా అనేసి ఆ షావుకారులకు చెప్తాడట. ఆ షావుకారులు ఇద్దరు కూడా రాజుగారికి నమస్కారం చేసి ఆ రాజ్యం నుండి బయలుదేరతారంట. శ్రీ రమారమణ గోవిందో హారి. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి. అక్షంతలు వేయడము, కొబ్బరికాయ కొట్టండి.